Kamareddy లో తాగునీటి సమస్య వివాదంగా మారుతుంది. పట్టణ ప్రజల నీటి అవసరాలను తీర్చేందుకు పురపాలక సంఘం తీసుకుంటున్న చర్యలను 9 గ్రామాల రైతులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. సాగునీరుకు ఆధారంగా ఉన్న చెరువు నుంచి నీటిని మళ్లిస్తే ఉద్యమిస్తామని హెచ్చరిస్తున్నారు కూడా. గతంలో Kamareddy లో మాస్టర్ ప్లాన్ వివాదం రాష్ట్ర స్థాయిలో కలకలం రేపగా తాజాగా ఈ వాటర్ వార్ చిచ్చురేపుతుంది.
Kamareddy పట్టణంలో తీవ్ర నీటి ఎద్దడితో ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. సరిపడా నీరు అందక నిత్యం అవస్థలే. పట్టణానికి ప్రతిరోజు 18 ఎమ్మెల్డీల నీరు అవసరం. మిషన్ భగీరథతో పాటు అదనపు బోరు వేయించి నీటిని సరఫరా చేస్తున్నప్పటికీ సరిపోవడం లేదు. పట్టణంలోని 49 వార్డుల్లో 500 బోర్లు ఉన్నాయి. ఇందులో కొన్ని మొరాయించగా భూగర్భ జలాలు అడుగంటిపోయాయి. కొన్ని బోర్లు వృధాగా మారాయి. ఎస్ఆర్ఎస్పీ నుంచి Kamareddy ప్రజల తాగునీటి అవసరాల కోసం ఏర్పాటు చేసిన పైపు లైన్లలో తరచూ మరమ్మతులు వస్తున్నాయి. దీంతో నీటి సరఫరాకు అంతరాయం కలుగుతోంది. ఫలితంగా Kamareddy కి ఆనుకునే ఉన్న వడ్లూరు ఎల్లారెడ్డి చెరువు నుంచి 30% నీటిని పట్టణ ప్రజల తాగునీటి అవసరాల కోసం వాడుకోవాలని ప్రణాళికలు వేసింది Kamareddy మున్సిపాలిటీ. ఇక్కడే వివాదం మొదలైంది. వడ్లూరు ఎల్లారెడ్డి చెరువు ఆధారంగా పంటలు సాగు చేసుకుంటున్న రైతులు నీటి తరలింపును వ్యతిరేకిస్తున్నారు.
Kamareddy municipal chairperson and commissioner గారు అడ్లూరు ఎల్లారెడ్డి చెరువుని సమీపించి ఇరిగేషన్ అధికారులకు ప్రతిపాదనలు పంపడం జరిగింది. ఈ ప్రతిపాదనలను తక్షణమే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో మాస్టర్ ప్లాన్తో ఈ అడ్లూరు ఎల్లారెడ్డితో ఆడుకున్నారు. ప్రస్తుతం మళ్ళీ తాగునీటితో సాగునీటిని కొల్లగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు Kamareddy మున్సిపల్ చైర్మన్ గారు అండ్ కమిషనర్ గారు. దీన్ని విరమించుకోకపోతే రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాము. Kamareddy మున్సిపల్ని ముట్టడించి రైతుల హక్కుల కోసం కొట్లాడదాం.
600 ఎకరాలకు పైగా విస్తీర్ణంలో ఉన్న వడ్లూరు ఎల్లారెడ్డి చెరువుపై ఆధారపడి 9 గ్రామాలకు చెందిన రైతులు పంటలు సాగు చేస్తున్నారు. టేక్రియాల్, కుప్రియాల్, వడ్లూరు ఎల్లారెడ్డి, రంగంపేట, పోసానిపేట, ఇస్రోజీవాడి, ఇల్చిపూర్, గర్గుల్, కన్నపూర్ గ్రామాల్లోని 2500 ఎకరాలు ఈ చెరువు నీటిపైనే ఆధారపడి సాగవుతున్నాయి. ఈ చెరువు నుంచి 30% నీటిని Kamareddy కి తరలించొద్దని కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు రైతులు. చెరువు పరిరక్షణ కమిటీగా ఏర్పడి ఉద్యమిస్తున్నారు కూడా. ప్రజల తాగునీటి సమస్యను తీర్చడమే మొదటి ప్రాధాన్యతగా Kamareddy మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ స్పష్టం చేశారు. వడ్లూరు ఎల్లారెడ్డి చెరువు నుంచి 30% నీటిని Kamareddy కి తీసుకునే ప్రయత్నాలు వాస్తవమేనన్నారు. ప్రభుత్వానికి త్వరలో ప్రపోజల్ పంపిస్తామని చెప్పారు. ఇప్పుడే Kamareddy ప్రజలకు సరిపడా తాగునీరు అందడం లేదని, వేసవిలో సమస్య తీవ్రత మరింత పెరుగుతుందని చెబుతున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో చెరువు నీటిని వాడుకోవాల్సి వస్తోందన్నారు. వడ్లూర్ ఎల్లారెడ్డి చెరువు కొంతమేరకు Kamareddy శివారు భూభాగంలో ఉంటుందన్నారు చైర్పర్సన్.
Kamareddy లో మనకి టోటల్ గా 18 MLD water supply ఇవ్వాల్సింది మనకి పూర్తిగా అందడం లేదు. అంటే మన Kamareddy చెరువు నుంచి 2.5 MLD వస్తుంది. అలాగే మనకి మిషన్ భగీరథ వాళ్ళు 10 MLD water ఇచ్చేది మనకి 3 MLD water మాత్రమే మనకి సప్లై ఇస్తున్నారు. మరి టోటల్ గా Kamareddy పాపులేషన్ చూసుకుంటే గతంలో పాపులేషన్ తక్కువ ఉంది కాబట్టి మనకి అడ్జస్ట్ అయింది కాబట్టి క్లియర్ గా ఉండే, అంటే అందుబాటులో ఉండే వాటర్ ఇబ్బంది కాలేదు.
మొత్తం మీద ఈ వివాదం చిలికి చిలికి గాలివానలా మారేలా కనిపిస్తోంది. నీటి తరలింపును ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించబోమని, అవసరమైతే ఆమరణ దీక్ష చేపట్టి అడ్డుకుంటామని రైతులు హెచ్చరిస్తున్నారు. మొన్నటి వరకు శ్రీరామ్ సాగర్ బ్యాక్ వాటర్ను మిషన్ భగీరథ ద్వారా Kamareddy తాగునీటి అవసరాలకు తీర్చేవారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల ఆ నీరు ఆగిపోయింది. మల్లన్న సాగర్ మిషన్ భగీరథ పైప్ లైన్లను పునరుద్ధరిస్తే సమస్య కొంతవరకు తీరుతుంది. ఈ అంశంపై ఫోకస్ చేయకుండా చెరువు నీటిని వాడుకుంటామనే దానిపై వడ్లూరు ఎల్లారెడ్డి రైతులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ సమస్య పరిష్కారానికి పాలకులు ఎలాంటి చొరవ తీసుకుంటారో చూడాలి.